ఈరోజు జమ్ము కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదులు చేసినటువంటి అమానుష దాడి ఏదైతే ఉందో దాన్ని యావత్ భారతదేశం అంతా కూడా, హిందువులంతా కూడా ఈరోజు ఖండిస్తున్నాము. అక్కడ జరిగినటువంటి అనేక మంది చనిపోవడానికి కారణమైనటువంటి వారిని ఖచ్చితంగా శిక్షించి మరియు భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి వ్యవహారం జరగకుండా ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి సంబంధించి ఒక హిందువే కాదు, యావత్ భారతీయులు అందరూ కూడా దీనికోసము ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా అన్ని హిందూ సంస్థలు, హిందూ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో రేపు బేతంచెర్లలో నిరసన ర్యాలీ సాయంత్రము ఐదు గంటల నుంచి నిరసన ర్యాలీ ఏర్పాటు చేసాం. కాబట్టి భారతీయులందరూ అలాగే హిందువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసి మన హిందువులకు సంతాపం తెలియజేయవలసిందిగా అందరినీ కూడా ఈ పత్రికాముఖంగా కోరుకుంటున్నాం. కాబట్టి ఇదే పిలుపుగా, ఇదే ఆహ్వానంగా అందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు భారతదేశంపై జరిగిన మన దయాది దేశాలు చేస్తున్నటువంటి ఉగ్రవాద దాడిని భారతదేశంలో జీవిస్తున్నటువంటి ప్రతి భారతీయుడు కుల మతాలకు అతీతంగా ప్రతి వాళ్ళు కూడా మనం దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. కులం మతం దూరం పెట్టి మనము భారతీయులము అనే విధంగా దీన్ని ఖండించి ఆ యొక్క ఉగ్రవాద దాడిని చేసిన వాళ్ళని మనం ఖచ్చితంగా శిక్షించే విధంగా మనం ప్రతి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ, పైన ఉన్నటి మన భారత ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ వాళ్ళకు కూడా మనం ఖచ్చితంగా తగిన గుణపాఠం చేయాలని కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి భారతీయుడు కూడా రేపు జరగబోయే ర్యాలీకి మద్దతుగా వచ్చి ర్యాలీని జయప్రదంగా చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నేనే అయిపోయాను.